ముద్దులో ద్వేషం, ముద్దులో పగ, ఇవన్నీ ఉన్నాయండి. ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వరకు ముద్దు పెట్టాడా? పెట్టాడు. ఏ ఉద్దేశంతో పెట్టాడు? మంచి కొరకు పెట్టాడా? తనను అప్పగించాలని పెట్టాడా? తనను అప్పగించాలన్న ఉద్దేశంతో, ద్వేషంతో అతని యొద్దకు వెళ్ళిపోయి అతను ముద్దు పెట్టుకొని ముందు గుర్తు చెప్పాడట, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో అతడే యేసు, అతను మీరు పట్టుకోండి, నేను ఎప్పుడైతే ముద్దు పెట్టుకుంటానో ఈ వెంటనే అటాక్ చేయమన్నాడు. వెంటనే అటాక్ చేశారు, పట్టుకొని వెళ్ళిపోయారు. అంటే ముద్దు ఎలా ఉందట? ఆ ముద్దు పవిత్రమైనదా? కాదండి, అపవిత్రమైపోయింది. చూసారండి. ఒకవేళ యేసు మీద ప్రేమ ఉంటే, యేసు లోకరక్షకుడని అతను గౌరవిస్తే, అతడు త్వరలో ప్రాణం పెట్టబోతున్నాడు నా కొరకు కూడా ఇస్కరియోతు యూదా అనుకుంటే, అతడిలో ఉన్నటువంటి ఆ మంచి ప్రేమతో ఒక పవిత్రమైన ముద్దు పెట్టేవాడు. కానీ అతనిలో ఉన్నటువంటి అపవిత్రత, అతనిలో ఉన్నటువంటి ద్వేషం, అతనిలో ఉన్నటువంటి తప్పుడు ఆలోచన, ఆ ఉద్దేశాలతో అపవిత్రమైన ముద్దు పెట్టాడు యేసుక్రీస్తు వారికి. యేసుని అప్పగించేశాడు.